హాయ్ అండి, మీ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇంక ఈరోజు వచ్చేసి నేను ఒక్కదానే చేనుకి అయితే వచ్చేసాను. ఇంకా చేనుకి రావటం కారణం ఏంటంటే చేలో కొంచెం కలుపు ఉందండి, అందుకే మీతో షేర్ చేసుకుందామని ఇంకా మూడింటప్పుడు అయితే వచ్చాను. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి ఐదున్నర వచ్చింది. ఇంకా రోడ్డు ఎక్కాలంటే చాలా దూరం వెళ్ళాలి, అలా చుట్టూ పడదు కదా, అక్కడికి వెళ్ళాలా. అందుకని చెప్పేసి మళ్ళీ పొద్దుపోయిద్దులని ఇంక నేనైతే వెళ్తా ఉన్నాను. ఇంక మా ఊరు వచ్చేసి ఇంక ముందుకు వెళ్ళాడు పై మందుకి. అంటే అంటే ఏంటంటే ముందంటే పురుగు పట్టింది కదా చేలో, అది కొట్టడానికి అయితే చేనుకైతే వెళ్ళాడు. ఇంక నేను ఒక్కదానే వచ్చా కదా, ఇంకా చేను చూస్తుంటే పర్యావరణం చాలా బాగుంది. మా చేలు అయితే చాలా బాగున్నాయి. అయితే కొద్దిగా అక్కడక్కడ కలుపు ఉందని చెప్పేసి వచ్చేసాము. ఇంకా మా చేలో ఎలా ఉన్నాయో మీరే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సపోర్ట్ చేయండి. అంతే, thank you, bye bye.